మన భూమానంద ఆశ్రమంలో ప్రతినిత్యము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రసాదాన్ని మీరంతా ప్రతిరోజు వచ్చి స్వీకరించవలసిందిగా తెలియజేస్తూ, అలాగే ప్రపంచమంతా అన్నదానం ప్రతి ఒక్కరూ ఎవరికి వీలైనంత వారు ఒకరికో ఇద్దరికో అన్నదానం చేయడం ద్వారా ప్రపంచంలో ఆకలి కొన్నవాడు పస్తులుండకుండా చేయవలసిన బాధ్యత మనందరికీ ఉంది.
ఇదే వద్దు, నేను చెప్పినా కదా. రేపు జ్వరం అంతే.
కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళకి చేతనైనంతలో ఇతరులకు అంతో ఇంతో అన్నదానం చేయాలని కోరుతూ, తాను
ఉమ్.
మధ్యలో గ్రీన్ కలర్ బొట్టు అది.
తినింది పెంట ఇతరులకు పెట్టింది పంట అని మహాత్ములు చెప్పారు. కాబట్టి మనం ఈరోజు తినింది ఈరోజే భస్మైపోతుంది, ఇతరులకు పెట్టింది మన వెనకంటి వచ్చి మనకి పుణ్యాన్ని కలిగిస్తుందని తెలియజేస్తూ ఈ అన్నదాన కార్యక్రమం విస్తారంగా జరగాలని కోరుకుంటూ మీ వాస్తు పండిట్ చందకచర్ల Dhanunjaya స్వామి, భూమానందాశ్రమము, మడకశిర. హరి ఓం తత్సత్.